ఏంటి బుజ్జమ్మ, ఏం చేస్తున్నావు?
ఏమో అల్లం నిలవ పచ్చడి పడుతున్నాను. 1 ఇయర్ పాటు హ్యాపీగా ఇడ్లీలోకి, దోశకి, అలాగే పెసరట్లోకి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇదైతే 1 ఇయర్ పాటు ఉంటుంది.
నువ్వు చాలా కష్టపడిపోతున్నావు మరి.
అబ్బబ్బా, మీకోసమే ఇండియా. ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఇప్పుడే ఫ్రెష్గా కలిపిన అల్లం పచ్చడి కాలిపోతుంది. పచ్చడి పట్టడం అయితే అయిపోయింది. ఆహా, అల్లం పచ్చడి, వేడి వేడి అన్నం. రావాలి బావా, నువ్వు రావాలి, టేస్టింగ్ చేయడానికి రావాలి. కంచం ఎంత ఉంది?
చిన్న చిన్న.
అమ్మ కదా, ఆహా అంత బాగుందో టేస్ట్ అయితేనే. కొంచెం సాల్ట్ తక్కువైంది, మళ్ళీ కలుపుతాను.